ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, అదృష్ట గడియలు, లక్ష్మీ కటాక్షం చాలా బాగుంది. మరి ఖర్చు 5 అయితే ఆదాయం 5. నువ్వు ఎంత సంపాదిస్తావో అంత ఖర్చు. మరి ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. ఇస్తా అన్న వాళ్ళు ఎవరు, హెల్ప్ చేస్తానన్న వాళ్ళు హెల్ప్ చేయరు. మేము ఉండాములే ఏం పర్వాలేదు అన్న వాళ్ళు కూడా మిమ్మల్ని కరివేపాకు మాదిరిగా యూజ్ చేసుకుంటుంటారు. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియ, రావు గడియ, లక్ష్మీ గడియ, పూజా గడియ. మరి ఏది చేసినా చేతికాడికి రావటం, చేయి జారిపోవటం. మరి ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి అదృష్ట బలం ఎందుకు ఇలా జరుగుతుంది మాకు? మరి మేము ఏ పని చేసినా మాకు ఎందుకు ఇలా రివర్స్ అవుతున్నాయి, సమస్య ఎందుకు ఇలా డస్ట్మెంట్ అవుతుందా అని చాలా చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి విద్య ఆలోచన, విదేశాల ప్రయాణము, పెద్ద పెద్ద విద్యలు కంప్లీట్ చేసుకొని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఉంది. మరి మీ చేతుకుంటా కొంతమందికి నిలబెట్టిన వాళ్ళకి, విద్యారంగంలో నిలబెట్టిన వాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా అనేది ఉండదు. ఏదో ఒక సమస్య రావటం, దానివల్ల ఒక డిస్టర్బెంట్ కావటం, దానివల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల కొంచెం ఇబ్బందులు అయిపోయి మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలో ఉన్నారు మీరు. మరి ముఖ్యంగా మీరు చేయాల్సిన ఈ నెలలో మ్యారేజ్ కానీ, కళ్యాణాలు కానీ, గృహప్రవేశాలు కానీ అతి వేగంగా జరగాల్సిన యోగం అనేది అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి మనసు ఒక అందునుగా లేదనకి, మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనబడుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే శత్రువు వల్ల కొన్ని ఇబ్బందులు, ప్రేమ సమస్యలు, విందు వినోదాలు అవి కూడా సంతోషం లేకోకుండా అయిపోతుంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా అది సంతోషం లేకోకుండా ఎవరో ఒకరు చికాకు పెట్టి దాన్ని ఆపుతుంటారు. దాన్ని ఆపిన దానివల్ల మైండు, మనస్సు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, ఇలాంటిది కొన్ని సమస్యలతో కొంత సతమతం అయిపోతున్నారు. కాబట్టి మరి మీరు చేయాల్సిన విధానం ఏంటంటే, ఈ సంవత్సరంలో రైతులకి మంచి విజయము, అభివృద్ధి కనబడుతుంది. ఆర్థిక ఇబ్బందులు కొన్ని తొలగిపోయి ముందుకు రావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది నాయన. కాబట్టి ఇప్పుడు ఇలా జీవితంలో ఇలా యోగంలో ఏది అనుకున్నా కూడా అవి చేతికాడికి వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. కాబట్టి ఏది నమ్మినా కూడా అది బ్రేక్ అయిపోతుంది. మరి ఇదన్నా నాకు అనుకున్నది విజయవంతం అవుతుందా కాదా అన్నట్టుగా మీ మనసులో కొంచెం సందేహం అనేది ఒకటి ఉంది. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు మీ టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన బ్రేకప్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులతో ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు చాలా చాలా వరకు ఇబ్బందులు అవుతున్నాయి. మీకు ఆ సమస్య లేకోకుండా మీ ఆరోగ్యాలు బాగుండాలి, మీకు మనస్సు బాగుండాలి, లక్ష్మీ కటాక్షం కరెక్ట్గా ఉండాలంటే దానికి సంబంధించింది శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష అంటే జయ శ్రీరామ్. ఆ జయ శ్రీరామును మీరు పూజించాలి. ఆ జయ శ్రీరామును మీరు పూజించినట్టుగైతే మీ ఒంట్లో ఏమున్నా, మీ ఇంట్లో ఏమున్నా, ఏమేమి గ్రహాలు ఉన్నా, ఎలాంటివి ఉన్నా కూడా దోషాలు పోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మైండ్, మనస్సు, తెలివి తేటలు అన్ని విధానాలుగా బాగుంటాయి. ఏ కార్యక్రమం చేసినా అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ పని కాకోకుండా బ్రేక్ కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి సంఘటనలు మీకు ఎదురైనప్పుడు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఈ భేటీ చేసే పనులు ఎలా ఉంది అనేది మేము జాతక కొండలి వేసి, జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా ఈ నెంబర్కి మీరు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.